ఈ వానలు సల్లగుండా ఏం వానలమ్మా, సరిగ్గా పంట కోతలేయాళ్ళకే గుమ్మరిచ్చినాయి. గాయ గాయ చేయబట్టే వానలు సల్లగుండా చేన్లల్లున్న పంటను కోసి కుప్పలు పోసిన ధాన్యాన్ని కూడా ఆగం చేసినాయి. ఆరబోసిన వడ్లన్నీ కొట్టుకపోయి పచ్చి ముద్దలైనాయి. కొన్ని జాగాలనైతే మొలకలు కూడా వచ్చినాయట. కష్టపడి పండించిన రైతులంతా నెత్తికి చేతులు పెట్టుకునే కథ అవుతుంది. అయితే పోయింది వంగ ఉన్నదన్న కాపాడుకోవాలంటే ఓ మంచి ఉపాయం చెప్తున్నారు గా మెదక్ జిల్లా రైతులు.
నూటొక్క దరిద్రాలకు వెయ్యిన్నొక్క ఉపాయాలన్నట్టు నీళ్ల పాలైతున్న వడ్లను కాపాడుకుంటందుకు మంచి ఉపాయమని చెప్తున్నారు కదా ఈ మెదక్ జిల్లా చిలిపివేడు మండలం చండూరు రైతులు. పంట కోతలు పూర్తి చేసి తడార పెట్టుకుందామని కల్లాలల్లా రోడ్ల మీద ఆరవస్తే అనుకోకుండా తుఫాన్ లేచి మొత్తం తడిచిపోతున్నాయి కదా. ఇక వీళ్ళవి కూడా అట్లే అయినాయట. అయితే ఇట్లా తడిసిన వడ్లను మళ్ళీ ఆరబెట్టినా కొంటారేమో గాని ఇట్లనే తడి ఆరకుండా ఉన్నా మళ్ళా తడిచినా పనికి రాకుండా మొలకలు ఎత్తుతాయి. ఇక అట్లా మొలకలు ఎత్తకుండా ఉండాలంటే గిట్ల సన్నుప్పు చల్లాలన్నట.
ప్రభుత్వం కొద్దిగా అందరినీ అవగాహన కల్పిస్తే మా అందరు రైతులు చల్లుకోవడం కానీ ఉంటే మొలక మళ్ళీ తేమ శాతం ఏంటంటే పదహారు శాతం రావాలంటారు. ఎంత ఆరబెట్టి ఎంత టాపాలు కప్పినా కానీ తేమ శాతం మాత్రం ఎక్కువనే వస్తుంది వస్తుంది. తెలియని రైతులకు కూడా సలహా ఇస్తే ఇంకా మరీ బాగుంటుందని కోరుచున్నాను.
మొత్తం పదిహేను ఎకరాల పంటనట ఓ రెండు క్వింటాల ఉప్పు తెప్పించి పంట మీద ఎరువులు చల్లినట్టు మొత్తం ఉప్పు చల్లి పెట్టిర్రి వడ్ల మీద. ఇక ఇట్లా వేస్తే వడ్లు మొలకలు రాకుండా నిలబడతాయట. మళ్ళా ఎండపొడ కొడితే ఎండంగానే అమ్ముకోవచ్చునట. వెనకట రైతులు గిట్లనే కాపాడుకునేటోళ్ళట. ఈ ఉపాయాన్ని కతిమ రైతులందరికీ ఎరక చెప్తే ఎంతో కొంత ఫాయిదా అవుతుంది అనేది ఈ మహేశ్వరరెడ్డి అన్న చెప్తున్న ముచ్చట. ఓల్డ్ is gold అన్నట్టు వెనకట పెద్ద మనుషులు వెనకటి మనుషులు పాటించిన పద్ధతులు ఉపాయాలు ఎప్పటికీ పనికొచ్చేటియే ఉంటాయి కదా. చూసిరు కదా మరి ఎవరన్నా రైతుల వడ్లు తడిస్తే మొలకలు రాకుండా ఉంటందుకన్నా ఉప్పు తెప్పించి సల్లుర్రిగా.